ఈరోజు సంవత్సరం కాలము పూర్తయిన సందర్భంగా ఏదైతే ఈ సంవత్సరము ఎన్డీఏ ప్రభుత్వం వచ్చిన తర్వాత చేపట్టిన కార్యక్రమాలు కావచ్చు, పని చేసినవి కావచ్చు, చేయబోయేవి కావచ్చు, ఇవన్నీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్ళడమే కాకుండా ఎక్కడైతే ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ కింద కొన్ని వర్కులు శాంక్షన్ అయినాయో, టెండర్లు అయిపోయినాయో దానికి భూమి పూజ చేయడానికి కూడా ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న అన్ని నియోజకవర్గాల్లో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు, ఎమ్మెల్యేలు అందరూ కూడా బయటకు వచ్చి భూమి పూజలు చేయడము, ఓపెనింగ్లు చేయడం, ఇవన్నీ కార్యక్రమాలు పెట్టుకోవడం జరిగింది. ఈరోజు allagadda పట్టణంలో, టౌన్లో నేను సెంట్ ఆన్ స్కూల్కి గతంలో ఒక ప్రోగ్రామ్కి వచ్చినప్పుడు స్కూల్లో ఉన్న స్టూడెంట్స్ కావచ్చు, మేనేజ్మెంట్కి కావచ్చు, లేకపోతే ఇక్కడికి వచ్చిన ప్రజలకు కావచ్చు, అందరికి కూడా నేను మాట ఇవ్వడం జరిగింది. ఏదైతే ఇక్కడ రోడ్డు పిల్లలు రావడానికి చాలా ఇబ్బందికరంగా ఉందని చెప్పి గతంలో చెప్పినారో ఆ రోడ్డు శాంక్షన్ ఇప్పుడు టెండర్లు పూర్తి చేసి ఆ రోడ్డు కూడా శాంక్షన్ అవ్వడం జరిగింది. ఇరవై ఐదు లక్షల రూపాయలతోటి ఫిఫ్టీన్ ఫైనాన్స్ కింద వచ్చిన ఈ డబ్బులతోటి సెంటాన్స్ ఇక్కడి నుంచి దాదాపుగా ఒక మన అభిరుచి హోటల్కి దగ్గరలో వరకు రోడ్డు వస్తుంది. ఇంకా రెండు వందల మీటర్లు కొదవ పడుతుంది. అది కూడా రేపు మంత్రి గారిని కలిసి ఆ రెండు వందల మీటర్లు కొదవ కూడా దానికి సంబంధించిన ఇరవై ఇరవై ఐదు లక్షలు ఎంత అవుతుందో అంత దాన్ని కూడా పూర్తి చేపిస్తామని చెప్పి కూడా నేను ఇందాక సిస్టర్కి కూడా మాట ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే చాలామంది స్టూడెంట్స్ వస్తున్నారు, చాలామంది పిల్లలు వచ్చే దారిలో చాలామంది ఇక్కడ బైకులు పిల్లలను తీసుకొచ్చేటప్పుడు కూడా ఆ గుంతలలో పడి చాలామంది ఇబ్బంది పడినారని కూడా గతంలో నాకు చెప్పడం జరిగింది. కాబట్టి ఆ రోడ్ ఈ రోడ్డు అంతా కూడా పర్సనల్గా నేను తీసుకొని ఈ రోడ్డు కూడా పూర్తి చేయడం జరుగుతుంది. తర్వాత మున్సిపాలిటీ వాళ్ళు కూడా చాలా స్ట్రిక్ట్గా చెప్పడం జరిగింది. చుట్టుపక్కల ఏదైతే ఈ కంప చెట్లు ఇవన్నీ కూడా ఉండి పాములు రావడం ఇదంతా కూడా ఇబ్బందికరంగా ఉందని చెప్పి స్కూల్ స్టాఫ్ కూడా చెప్పడం జరుగుతుంది. అది కూడా వెంటనే ఈరోజు క్లియర్ చేయించడం జరుగుతుంది. సో ఇవన్నీ కూడా ఇట్లాంటి కార్యక్రమాలు చాలా చాలా చేపడుతున్నాము. వచ్చే రోజుల్లో సంవత్సరంలోనే ఇంకా చేయాల్సినవి చాలా ఉన్నాయి, చేయాల్సినవి ఇప్పుడు చెప్పినాము. చంద్రబాబు నాయుడు గారు ఏదైతే సంవత్సరంలో మాట ఇచ్చినారో చెప్పిన దానికన్నా ఎక్కువ చేస్తున్నాము. పరిశ్రమలు తీసుకొస్తున్నాము, ఉద్యోగాలు క్రియేట్ చేస్తున్నాము, మండలానికి రెండు కోట్లు ఇచ్చి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నాము. అదేవిధంగా ఏదైతే సూపర్ సిక్స్ అనే పథకాల కింద మేము ఎన్నికలకు ముందు చెప్పిన అవన్నీ కూడా హామీ ఒక్కొక్కటి నెరవేరుస్తూ వస్తున్నాము. కానీ వైసీపీ నాయకులకి ఎక్కడ కూడా అవి కనిపించట్లేదు. ఈరోజు నోటికి ఏది వస్తే అది మాట్లాడుతున్నారు, ఏది కా ఏది వాళ్ళకి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు నిందలేస్తున్నారే తప్ప తెలుగుదేశం పార్టీ కార్యక్రమాలు చేసేవి కూడా వాళ్ళు చూసి ఓర్చుకోలేని పరిస్థితులలో ఈరోజు వైసీపీ ప్రభుత్వం, వైసీపీ పార్టీ ఉండడము చాలా దురదృష్టం అని చెప్పి అనుకోవాలా. ఈరోజు ఏదైనా మంచి కార్యక్రమం చేస్తే మీరు అట్లీస్ట్ పొగడకపోయినా ఇండ్లలో కూర్చోండి, అంతేగాని మేము చేసే కార్యక్రమాలలో కూడా మీరు తప్పులు చూపిస్తున్నారు అంటే ప్రజలకి మంచి చేసేది కూడా మీరు ఓర్చుకోలేని పరిస్థితుల్లో ఈరోజు పార్టీ ఉందంటే కూడా అది ఖచ్చితంగా ప్రజలందరూ కూడా గమనిస్తున్నారని చెప్పి కూడా సందర్భంగా తెలియజేసుకుంటూ, అంతేకాకుండా అహోబిలంకి ఇరవై ఐదు కోట్ల రూపాయలు శాంక్షన్ అవ్వడం జరిగింది. ఈరోజు నేను కేంద్రంలో ఉన్న మంత్రులతో మాట్లాడడం జరుగుతుంది. అహోబిలంలో ఇంకా డెవలప్మెంట్ యాక్టివిటీస్, టూరిజం పెంచడానికి ఇంకా అవకాశాలు ఏమేమి ఉన్నాయో అవన్నీ కూడా చేపట్టడం జరుగుతుంది. ఎందుకంటే ఆళ్లగడ్డలో అగ్రికల్చర్ తప్ప మనకి పరిశ్రమలు పెద్ద పెద్ద వచ్చేవి ఎక్కడ కూడా మనకి అవకాశం లేకుండా పోతుంది. మనకి మొన్న సోలార్ వచ్చింది, సోలార్ ద్వారా చాలామందికి ఉద్యోగాలు క్రియేట్ అవుతున్నాయి. చాలామంది ప్రతి ఒక్క నెల నెలకు ఒకసారి మనం ఇక్కడ ఉద్యోగాలు క్రియేట్ చేయడానికి జాబ్ మేళా పెట్టిస్తున్నాం. ఇవన్నీ కూడా ఎక్కడ మాట్లాడట్లేదు. ఈరోజు భూమా అఖిలప్రియ కళ్ళు తిరిగి పడిపోతే ఎవరు వచ్చారు ఎవరు రాలేదని చెప్పి కూడా సాక్షులు రాస్తున్నారంటే నిజంగంటే వాళ్ళకి ఎటువంటి పని పాట ఉందా లేదా అనేది కూడా అర్థమైపోతుంది. ఈరోజు ఆళ్లగడ్డలో ఏం జరుగుతున్నాయో ఏం జరగట్లేదో చర్చ చర్చలు పెట్టాల్సిన అవసరం ఎంత ఉందో. ఎక్కడ చూసినా కూడా నా పర్సనల్ విషయాలు నా దాని గురించి మాట్లాడుతున్నారు తప్ప ఆళ్లగడ్డకి మేము పనులు చేస్తున్నామా లేదా ఇంతవరకు ఎవరు కూడా మాట్లాడలే. ఆళ్లగడ్డకి ఇది కావాలా, మీరు ఎందుకు చేయట్లేదు ఎవరైనా అడుగుతున్నారా? ఆళ్లగడ్డలో భూమా అఖిలప్రియకి ఎవరు దూరమైనారు, భూమా అఖిలప్రియ ఎవరితో ఏం మాట్లాడింది, ఎంతసేపు దీని గురించి మాట్లాడుతున్నారే తప్ప ఈరోజు మార్కెట్ యార్డ్లో చాలామంది రైతులకి ఇబ్బందికరంగా ఉందంట, అది ఎవరైనా రాస్తున్నారా? నేనే చెప్తున్నా రాయమని, ఎవరు రాయట్లా. ఇట్లుంది పరిస్థితి ఆళ్లగడ్డలో. సో దయచేసి మీడియా మిత్రులందరూ కూడా మీరు ఆళ్లగడ్డకి ఏమి కావాలా, ప్రజలు ఏం కోరుకుంటున్నారో మా దృష్టికి తీసుకురండి. దాని గురించి మేము పోరాటం చేస్తాం, దాని గురించి నేను కొట్లాడుతున్నా, అవి నేను పనులు చేయకపోతే అప్పుడు నా గురించి రాయండి. అంతేగాని నా గురించి రాయడమే పనిగా పెట్టుకొని మీరు పేపర్లు నడిపితే మాత్రము అది ప్రజలు హర్షించరు. మేము కూడా చూసి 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 అది కూడా న్యూస్ పక్కన పడేయడం తప్ప ఏం చేసేది ఉండదు. సో ఆళ్లగడ్డ అభివృద్ధి విషయంలో, ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి విషయంలో ఎన్డీఏ ప్రభుత్వం తప్పకుండా చర్యలు తీసుకొని ఇచ్చిన మాట కన్నా ఇంకా ఎక్కువ హామీలే మేము చేయడానికి ముందుకు సిద్ధంగా ముందుకు వెళ్ళడం జరుగుతుంది. కేంద్రం సపోర్ట్తో, అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారి సపోర్ట్ తోటి, మరి అదేవిధంగా తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఆయన వయసుకు సంబంధించిన అన్నీ కూడా పక్కన పెట్టి పొద్దు నుంచి రాత్రి వరకు రివ్యూ మీటింగ్స్, పొద్దు నుంచి రాత్రి వరకు కార్యక్రమాలు పెట్టుకొని ఏ విధంగా అందరూ కూడా కష్టపడుతున్నారో ఒకసారి మీరు అందరూ కూడా గ్రహించాలా. మీరు ప్రతిపక్ష హోదాకు కూడా పనికిరారని చెప్పి ఈరోజు ప్రజలే మిమ్మల్ని పక్కన పెట్టినారు. వెన్నుపోటు పొడిచారు పొడిచారు పొడిచారని చెప్పి మాట్లాడుతున్న వైసీపీ నాయకులకి ఎవడు పొడిచారు అనేది కూడా ఒకసారి మీరు మాట్లాడాలని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఆళ్లగడ్డ ప్రజలందరికీ కూడా మేము ఒకటే మాటిస్తున్నాము, చెప్పిన మాట ప్రకారం అభివృద్ధి కార్యక్రమాలు ఆళ్లగడ్డలో జరుగుతాయి. అందరూ ప్రజలందరూ కూడా పార్టీలకు అందరూ పార్టీలకు అతీతంగా అందరూ కూడా శభాష్ అని అనిపించుకునేలాగా నేను కార్యక్రమాలు చేస్తామని చెప్పి కూడా ఈ సందర్భంగా ప్రజలందరూ కూడా తెలియజేసుకుంటున్నాం. మీకు ఇచ్చిన మాటకి కొద్దిగా టైం ఎక్కువ తీసుకున్నాము.
Beds ఏంటి
What is not useful in their house, they come and throw here. అన్నీ ఉంది రోడ్ సైడ్ లో ఉంది.
తీపిచ్చారు మొత్తం. ఎందుకు అక్కడ కుప్పలాగా పెడుతున్నారు?
Actually, I wanted to take a video and get your number and send you.
Photos కూడా కొడుతున్నాలే.
No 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 I ఇప్పుడు వెళ్ళేటప్పుడు చూస్తాము.
Municipality people must clean, madam.
If they are not cleaning, then uh, we'll put everything near uh, office itself. Me ఆఫీస్లో
గణపతి మావాహయామి స్థాపయామి పూజయామి నవరత్న ఖచ్చిత సింహాసనం సమర్పయామి. పాదయో పాద్యం సమర్పయామి. హస్తయో అర్ఘ్యం సమర్పయామి. ముఖే ఆచమనీయం సమర్పయామి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. ఓం దీపం జ్యోతి పరబ్రహ్మ దీపాయ బ్రహ్మరూపభ్యో నమో నమః. నమో నమః సర్వేశాయ నమో నమః. మహాగణపతిదేవతభ్యో నమః. ఆవాహయామి స్థాపయామి పూజయామి అభిముఖం కరోమి. నవరత్న ఖచ్చిత సింహాసనం సమర్పయామి. గణపతి గణపతి మావాహయామి స్థాపయామి పూజయామి అభిముఖం కరోమి. నవరత్న ఖచ్చిత సింహాసనం గణపతి అర్ఘ్యం సమర్పయామి. ముఖే ఆచమనీయం సమర్పయామి. ఔపచారిక స్నానం సమర్పయామి. కుంకుమచూర్ణం సమర్పయామి. ధవలచూర్ణం సమర్పయామి. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వ విఘ్నోపశాంతయే. సుముఖాయ నమః ఏక సుముఖాయ నమః ఏకదంతాయ నమః కపిలాయ నమః గజకన్యకాయ నమః లంబోదరాయ నమః వికటాయ నమః విఘ్నరాజాయ నమః గణాధిపే నమః ధూమకేతువే నమః హేరంబరాయ నమః స్కందపురోజాయ నమః శ్రీ మహాగణపతిదేవతభ్యో నమో నమః. నానావిధ పరిమళ పత్ర పుష్పాక్షతాం సమర్పయామి. ఏ పుష్పం వేద పుష్పవాని భవతి పుష్పదేవతభ్యో నమో నమః. సద్దో జాతాయ జాయస భవాత్మజాయ నమః భవాయ నమః సర్వేశ్వరాయ నమః. శ్రీ మహాగణపతిదేవతభ్యో నమో నమః. సర్వేశ్వరాయ నమో నమః. తదనంతర దశాంగం గుగ్గులోపేతం సువర్ణం సుమనోహరం ధూపయం దగ్గర ధూపమాగ్రాపయామి. ధూపం సమర్పయామి. ధూపానంతరం దీపం దర్శయామి. ధూపదీపానంతరం నివేదనం సమర్పయామి.
అక్కడ పెట్టండి స్వామి.
వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా.
ఒక్క రెండు నిమిషాలు ఆగు, నేను చేస్తాను. మేడం కాడ ఉండా, ఒక్క రెండు నిమిషాలు.
మహాగణపతి దేవతభ్యో ఆవాహయామి, స్థాపయామి, పూజయామి, అభిముఖం కరోమి. నవరత్న ఖచ్చిత సింహాసనం సమర్పయామి. పాదయో పాదారవిందం సమర్పయామి. హస్తయో హస్తారవిందం సమర్పయామి. పూజయామి, గీతం శ్రావయామి, అంజలికం సమర్పయామి, అశ్వరం సమర్పయామి. సమస్త రాజోపచార దేవోపచార పూజాం సమర్పయామి. అనయా ధ్యాన ఆవాహనాది షోడశోపచారం పూజాం సంపూర్ణత. ఆయుష్మాన్ భవ, మనోవాంఛ సకల దీర్ఘ నిత్య సుమంగళీ భవ. ఓం ప్రాణయ సమానయ ఉదానయ ప్రాణయ నాట్యం సమర్పయామి. మధ్య మధ్య ఉదక పానీయం సమర్పయామి. హస్తో ప్రక్షాళమి, పాదో ప్రక్షాళమి, ముఖ్య ఆచమనీయం సమర్పయామి. ప్రభదేవతభ్యో నమః. ఆవాహయామి, స్థాపయామి, పూజయామి, అభిముఖం కరోమి. నవరత్న ఖచ్చిత సింహాసనం సమర్పయామి. మధ్యలో సిమెంట్ సిమెంట్
అవునా?
దానికి కాపీ లేదా? ఉంది ఉంది. ఆఫీసర్ లేదు.
అన్నా కొద్దిగా రైట్ రా అన్నా, కొద్దిగా.
ఫోటో.